చాలా అంటే ఎన్ని కేజీలు? వెయ్యి కేజీలా? ఎన్ని కేజీలు? వంద కేజీలు బాగున్నారా? వెరీ గుడ్, చాలా సంతోషము. అందరూ కృష్ణుని వేషము, రాధ వేషంలో చాలా బాగుంది కదా. కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటున్నాము. కృష్ణ భగవాను స్మరిద్దామా? ఉం? కన్నడ ఎంతమందికి అర్థమవుతుంది కన్నడ భాష? ఆ, కన్నడలో మంచి పాటలు ఉన్నాయి, తెలుగులోనూ ఉన్నాయి, అన్ని భాషలు. భగవంతుని నామంకి భాషలో భేదం లేదు కదా. భగవన్నామం భగవన్నామమే. పాడతారా చక్కగా? డౌన్, కిందకి పెట్టండి. డ్యాన్స్ రేపు ఉన్నాయమ్మా పిల్లల? డ్యాన్సులు ఉన్నాయా? ఎప్పుడు? ఎప్పుడు? ఇప్పుడేనా? ఆ, మీరు చెప్తే నేను స్టాప్ చేస్తాను. హెసిటేట్ చేయొద్దండి. When you say I will stop. How many? Four songs each five మినిట్సా? Four into two eight, ten minutes అవుతుంది, అంతేనా? అది ఒక స్టేజ్లో పెట్టేసేయండి కదా. లాస్ట్కి పెడతారా ఫస్ట్కి పెడతారా మీ ఇష్టం. ఎస్ సార్, అందరూ ఒక స్టేజ్లో పెట్టేయండి. లాస్ట్ అయిన తర్వాత నేను ట్వెల్వ్ థర్టీ క్లోజ్ చేసేస్తాను. మిగతా ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళకి అది బాగుంటుంది. ఇందులో ఉన్నారా డ్యాన్స్ చేసేవాళ్ళు? ఉన్నారు. అయ్యో బాబోయ్, అందరూ చేతులు ఎత్తేసారు. Very good. Down down down. బా, చాలా బాగుంది. లాస్ట్ టైం మీ స్కూల్కి వచ్చింది గుర్తుందా? ఆ, స్వామీజీ పేరేమిటి? ఏదో ఒక స్వామీజీ. సంతోషము. అప్పుడు వచ్చినప్పుడు చాలా మంచి ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది, చెప్పమంటారా? ఆ పిల్లలు ఎంత అమాయకులు, మీరంతా దైవ స్వరూపులు అంటారు కదా. పిల్లలు దేవుళ్ళు, ఆ, అమాయకులు, కల్లా కపటము తె- తెలియని పిల్లలు అంటాం కదా. అందుకోసం వాల్యూమ్ పెంచొచ్చా? వినిపిస్తుంది కదా అందరికీ? ఆ, బాగా వినండి. పెద్దవాళ్ళకు కూడా టీచర్స్ ఉన్నారు. ఆ క్లాస్కి వచ్చారు స్వామి అర్చనానందజీ, ఒక రెండేళ్ళు మూడేళ్ళు అయింటుంది. ఇక్కడే బయట కూర్చొని, ఇక్కడే అనుకుంటుంది, సేమ్ ప్లేస్, చెట్లు చేమలతో. సో అమ్మగారు మేడం పరిచయం చేశారు, స్వామి అర్చనానంద గారు శారదాదేవి ట్రస్ట్ నుంచి వచ్చారు. స్వామీజీ వచ్చారు, నమస్తే చెప్పండి. ఆ, ఇప్పుడు లైవ్ డెమో చేసేద్దామా? ఇంకేముంది, చెప్పేదేముంది, మీరే కదా. ఇంతకుముందు స్వామీజీని ఎవరెవరు చూశారు? అరే బాప్రే, అందరూ చూసారు. సో మీరంతా ఉన్నట్లే ఆ రోజు మోస్ట్లీ. సో మేడం ప్రశ్న అడిగారు, ఏం ప్రశ్న అడిగారు గుర్తుందా?